గురుభ్యో నమః. నా పేరు గండూరి చంద్రమౌళీశ్వర సాంబమూర్తి, జగద్గురువుల శిష్యుల్ని. అందువల్ల ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే భాగ్యం దక్కింది. సన్యాస స్వీకార మహోత్సవం జరిగి యాభై సంవత్సరాలైన సందర్భంగా స్వర్ణభారతి మహోత్సవంలోని శృంగేరి శాఖలన్నింటిలోనూ భారతదేశమంతా విరివిగా కార్యక్రమాలు నెరవేరుస్తున్నారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి ప్రియశిష్యులైనటువంటి శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు మనకు ఆదేశించిన ప్రకారంగా ఇక్కడ లక్ష మోదక హోమం అనేది, ఇది లక్ష్మీ గణపతికి మహా ప్రీతిపాత్రమైనటువంటి మోదకాలు ఇవి. మోదకము అంటే మనం అనుకుంటాము మామూలుగా బియ్య పర్వతం ఇప్పుడు మనకు వంటలు వినాయకుడి గుడిలో కానీ ఎక్కడైనా కానీ ఇది గణపతి దేవాలయాల్లో చేస్తూ ఉంటారు. అటువంటి ఉండ్రాళ్ళు కాదు ఇవి. మోదకములు అంటే ఇది ఒక రకమైనటువంటి పిండి వంట, స్వీట్ కిందకు వస్తుంది. ఆ మోదకాలతో స్వామివారు సంతోషిస్తారు. కాబట్టి లక్ష్మీ గణపతి స్వామి వారికి ఆయన మూల మంత్రంతో లక్ష రోజుకి నాలుగు వేల చొప్పున ఇరవై ఐదు రోజులకి లక్ష పూర్తి అయ్యే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. రోజు పొద్దున తొమ్మిదింటికి మొదలయ్యి పదకొండింటికి ముగుస్తుంది. ముగిసిన అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి తరించి వారి యొక్క కష్టాల నుంచి గట్టెక్కి జగద్గురువుల యొక్క శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.